Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి గుంటూరు జిల్లా నల్లపాడు రోడ్డు హౌసింగ్ బోర్డు కాలనీ నందు ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయినాథ మందిరాన్ని. ఈ టెంపుల్ మొత్తం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఈ ఆలయం యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ హౌసింగ్ బోర్డు కాలనీలో హౌసింగ్ బోర్డుకు సంబంధించిన వాళ్ళు వదిలిన ఖాళీ స్థలంలో సాయిబాబా మందిరం నిర్మించాలని పెద్దలు నిశ్చయించారు. అప్పట్లో ఒక తాటాకుల పందిరి వేసి ఒక చిన్న బాబా విగ్రహం ఏర్పాటు చేసుకుని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి గురువారం భజనా కార్యక్రమాలు ఏర్పాటు చేయటం జరిగింది. తరువాత భక్తుల సహాయంతో ఒక రేకుల షెడ్డు ఏర్పాటు చేసుకుని అందులో స్వామివారి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇలా కొంతకాలం తరువాత శాశ్వతంగా స్వామివారికి గుడి నిర్మించాలని నూట ఎనిమిది రూపాయల టికెట్ ప్రారంభించి కొంత ధనం ఏర్పాటు చేసుకుని గుడి కట్టడానికి పూనుకున్నారు. రెండు వేల ఒకటి ఫిబ్రవరి పన్నెండవ తారీఖున గుడి శంకుస్థాపన జరిగింది. ఈ శంకుస్థాపన కోసం శ్రీశైలం నుండి రత్నానంద స్వామి మహారాజు గారిని ఆహ్వానించటం జరిగింది. వారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయటం జరిగింది. శంకుస్థాపన జరిగిన తరువాత సాయి భక్తుల సహకారంతో ఒక సంవత్సరం లోపు గుడి పూర్తి చేయటం జరిగింది. బాబా టెంపుల్ ముందు ఉన్నటువంటి ఈ స్తూపాన్ని రెండు వేల పద్నాలుగు జూన్ ఐదవ తారీఖున కుర్తాలం పీఠాధిపతి అయినటువంటి శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి చేత ఆవిష్కరించటం జరిగింది. ఇక ఈ టెంపుల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే సాయిబాబాతో పాటు ఆంజనేయ స్వామి, పరమశివుడు, అలాగే అమ్మవారు కూడా మనకి దర్శనమిస్తారు. ముందుగా మనం శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుందాం. శ్రీ అభయాంజనేయ స్వామి వారికి ప్రతి మంగళవారం, శనివారం ఆకుపూజ కార్యక్రమం జరుగుతుంది. ఆంజనేయ స్వామి వారి ప్రక్కనే శ్రీ ఓంకారేశ్వర స్వామివారు మనకి దర్శనమిస్తారు. ప్రతి సోమవారం స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేస్తారు. ఇక స్వామివారి పక్కనే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు కొలువై మనకి దర్శనమిస్తుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహిస్తారు.
ఓకే ఫ్రెండ్స్, ఇక మందిరం లోపలికి వెళ్ళి సాయిబాబాని దర్శించుకుందాం. ప్రతిరోజు బాబా గారికి ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకి హారతి ఇస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి హారతి ఇస్తారు. అలాగే సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకి హారతి ఇస్తారు. తరువాత ఎనిమిదిన్నరకి హారతి ఇస్తారు. గురువారం రోజు ప్రత్యేకంగా తొమ్మిది గంటలకి హారతి ఇస్తారు. ప్రతి గురువారం రోజు బాబా గారికి పల్లకీ సేవ జరుగుతుంది. వచ్చినటువంటి భక్తులకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం బాబాగారి భజన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం జూన్ ఐదవ తారీఖున వార్షిక బ్రహ్మోత్సవాలకి దాదాపు పదివేల నుంచి పన్నెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇక మందిరంలోంచి బయటికి వచ్చిన తర్వాత మెట్లు దిగితే వెనకాల వైపు సాయిబాబా వారి గురుస్థానం ఉంటుంది. డిస్టిక్ కలెక్టర్ అయినటువంటి కె రామకృష్ణారావు గారి చేత రెండు వేల నాలుగు జూన్ మూడవ తారీఖున ఆవిష్కరించటం జరిగింది. పక్కనే ఉన్నటువంటి ఖాళీ ప్రాంగణంలో దత్తాత్రేయ మందిరం ఉంటుంది. అలాగే లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ మనకి దత్తాత్రేయుడు, శ్రీపాద వల్లభుడు, శ్రీ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభువు, శ్రీ అకలకోట మహారాజు, గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి, శ్రీ సిద్ధయ్య గార్ల విగ్రహాలు మనకి దర్శనమిస్తాయి. ఇక మందిరం యొక్క ఈశాన్య భాగంలో నవగ్రహాలు అలాగే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు దర్శనమిస్తారు. ఈ ఖాళీ ప్రాంగణంలో దత్తాత్రేయ మందిరం పక్కనే శ్రీ సాయినాథ కళావేదిక ఉంది. స్వామివారికి సంబంధించిన ఎటువంటి సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఈ కళావేదిక మీదే జరుగుతాయి. బాబావారి మందిరం కింది భాగంలో కళ్యాణ మండపం కూడా ఉంది. అన్ని రకాల ఫంక్షన్స్ కూడా ఈ మందిరంలో జరుగుతాయి.
జై సాయిరామ్. భక్త మహాశైలరా, ఈ హౌసింగ్ బోర్డు సాయిబాబా మందిరానికి ఎంతో విశేషమైన స్టోరీ ఉంది. ఈ హౌసింగ్ బోర్డు కాలనీ స్టార్టింగ్ దశ నుండి కూడా ఇక్కడే మేము నివసిస్తూ ఈ హౌసింగ్ బోర్డులో చిన్న చిన్న ఎంఐజీలు, ఎల్ఐజీలు, హెచ్ఐజీలు అని ఈ కట్టేటప్పుడు ఈ హౌసింగ్ బోర్డు కాలనీ అసలు ఈ ఇళ్లలో ఎట్లా ఉంటారు, ఎట్లా నివసిస్తారు అనేది మాకే ఒక ఆలోచన వచ్చేది. మేము ఇక్కడ నుండి పత్తి వ్యాపారాలు చేసుకుంటాం, మెయిన్ రోడ్ నుంచి ఎన్జిఓస్ కాలనీ వెళ్తా ఇటు మూలగా వెళ్ళేవాళ్ళం. ఈ ఇళ్లలోకి ఎప్పుడు జనం వస్తారు, ఎప్పుడు అభివృద్ధి అయ్యిద్ది, ఏంటి ఈ కాలనీ ఎట్లా ఇదయిద్ది అనేది ఒక మాకు ఆశ్చర్యంగా ఉండేది. అట్లాంటి హౌసింగ్ బోర్డు కాలనీ ఈ పరిసర ప్రాంతాల్లోకి మంచి పేరుగల కాలనీ లాగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తోటి ఇల్లు కూడా చక్కగా ప్రశాంతంగా వచ్చి ప్రతి ఒక్కరు కూడా హౌసింగ్ బోర్డు కాలనీ అంటే ఒక గుర్తింపు అనేది వచ్చింది. చుట్టుపక్కల ఏరియాల కంటే కూడా ఈ హౌసింగ్ బోర్డు కాలనీలో గజం ముప్పై వేల నుంచి యాభై వేల దాకా ధర పలికి ఈ చుట్టుపక్కల కూడా హౌసింగ్ బోర్డు కాలనీలో ఒక మంచి పేరు ప్రఖ్యాతలు గాంచింది. అదే విధముగా ఈ హౌసింగ్ బోర్డు కాలనీలో హౌసింగ్ బోర్డు వ్యవస్థ కొన్నిసార్ల ఓపెన్ ప్లేసులుగా వదిలిపెట్టారు. ఆ ఓపెన్ ప్లేసుల్లో ఒక ప్లేసుని మాకంటే పెద్దోళ్ళు, మా ముందోళ్ళు ఖరీదు సాంబశివరావు గారు, అట్లనే వాళ్ళ టీం అంతా కూడా రిటైర్మెంటు వెంకటాద్రి గారు, అట్లనే సురేంద్రనాథ్ గారు, ఇంకా చాలా మంది కూడా పెద్దోళ్ళందరూ కూడా పూనుకొని మన ఈ హౌసింగ్ బోర్డు కాలనీలో సాయిబాబా మందిరం లేదు కాబట్టి మనకి ఈ ఓపెన్ ప్లేస్ మనం హౌసింగ్ బోర్డు వాళ్ళు పర్మిషన్ తీసుకొని ఒక ఈ హౌసింగ్ బోర్డులో సాయిబాబా మందిరం కట్టాలని వాళ్ళు ఒక ఆలోచనతోటి మంచి నిర్ణయం తీసుకొని ప్రతి ఇంటికి కూడా వెళ్ళి గురువారం గురువారం భజన కార్యక్రమాలు చేస్తా అందరినీ కూడా మోటివేషన్ చేసి ఈ హౌసింగ్ బోర్డు కాలనీలో సాయిబాబా మందిరం కోసం ఒక తాటాకులు పందిరేసి ఆ పందిరిలో ఒక చిన్న విగ్రహాన్ని, బాబా గారి విగ్రహాన్ని తీసుకొచ్చి ఆ తాటాకులు పందిరిలో ఉంచి ఆ తాటాకులు పందిరిలోని కొన్నాళ్ల పాటు ప్రతి గురువారం కూడా భజన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అందరినీ కలుపుకుపోతూ ఆ తర్వాత కొంతకాలం ఆ రే పందిరి తీసేసి రేకుల షెడ్ వేసి వర్షం వస్తే ఇబ్బందిగా ఉందని ఆ రేకుల షెడ్లో మరికొంతకాలం ఆ పూజా కార్యక్రమాలు నిర్వర్తించి తదుపరి నూట ఎనిమిది రూపాయలతోటి ప్రతి భక్తుడి దగ్గరికి వెళ్ళి అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్టు ఎవరికి ఇబ్బంది కలగకుండా నూట ఎనిమిది రూపాయలతో స్టార్ట్ చేసి కొంత ధనాన్ని పోగు చేసి సుమారుగా ఒక రెండు లక్షల పైన ధనాన్ని పోగు చేసి ఆ తరువాత మన టెంపుల్ కట్టాలనే ఒక మంచి కృతజ్ఞ నిశ్చయంతో ఈ టెంపుల్కి ఈ పని ప్రారంభించి ఇదంతా కూడా చక్కగా ఎట్లా వస్తే బాగుంటుంది అనేది ప్లాన్ గీపించి ఆ శ్రీశైలం నుంచి రత్నానంద స్వామి గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేసి శంకుస్థాపన అయిన సంవత్సరానికే గుడి పూర్తి చేయగలిగి ఆ తర్వాత విగ్రహం కూడా తీసుకొచ్చి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రతి సంవత్సరం కూడా జూను ఐదో తారీఖున ఐదున ఆరా జూన్ ఐదో తారీఖున గొప్పగా ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎక్కడా లేని విధంగా వార్షికోత్సవం ఎంతో వైభవంగా జరపడం జరుగుతున్నది. సుమారుగా పది పన్నెండు వేల మందికి అన్నదానం కూడా ఆ రోజు ప్రత్యేక హారతులు, పూజా కార్యక్రమాలు, గుడి నిండా కూడా జనం విపరీతంగా ఎక్కడెక్కడి నుంచో ఎక్కడి నుంచి వస్తారో అర్థం కానంత విధంగా భక్తులందరూ కూడా వచ్చి ఆ రోజు దర్శనం చేసుకొని ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొని కార్యక్రమాలు జయప్రదం చేసి ఈ గుడి ప్రతి ప్రతి గురువారం కూడా చక్కగా భక్తులందరూ వచ్చి ఆ బాబా గారికి వాళ్ళ కోరికలు ఏదైనా ఉంటే కోరుకొని బాబా గారిని దర్శనం చేసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకా ఇంకా కూడా ఈ ఆలయం ఎంతో అభివృద్ధి కావాలని ఈ పంతులు గారులు కూడా చక్కగా వచ్చిన వాళ్ళని చక్కగా రిసీవ్ చేసుకొని వాళ్ళకి గోత్రనామాలతోటి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించి ఆ భక్తుల్ని సాటిస్ఫాక్షన్ చేసే విధంగా నడిచిపోతుంది. ఇంకా ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటూ నేను ఈ ఆలయానికి ఫస్ట్ నుంచి పునాదుల కాడి నుంచి కూడా ఒక సేవకుడుగా ఉంటూ నా వంతు నేను ఈ గుడి ఆవరణ కానీ మొత్తం కూడా చక్కగా చూసుకుంటూ ఎక్కడేం జరుగుతుంది అనేది చూసుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిస్తున్నాం. అందరికి కూడా ఈ గుడికి సహకరించిన భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక ప్రతి గురువారం కూడా భక్తులకి అన్నదానం జరపబడుతున్నది. సుమారుగా ఒక వంద మంది నుంచి రెండు వందల మంది దాకా ప్రతి గురువారం కూడా పన్నెండు గంటల యాభై నిమిషాలకి అన్నదానం జరుగు జరపబడుతున్నది. ప్రతి కార్యక్రమాలు కూడా చక్కగా నిర్వర్తిస్తున్నారు. అందరికీ కూడా ఈ భక్తులందరూ కూడా మా ఆలయానికి మన ఆలయానికి సహకరించిన భక్తులందరికీ కూడా నా కృతజ్ఞతలు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, హౌసింగ్ బోర్డు కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా వారి యొక్క దేవస్థానములో ఉపాలయాల్లో ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి, ఓంకారేశ్వర స్వామి, రాజరాజేశ్వరి యొక్క అమ్మవార్లకు విశేషంగా ప్రతిరోజు కూడా విశేష పూజా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి మంగళవారము, ప్రతి శనివారము అభయాంజనేయ స్వామి వారికి ఉదయం పూట దేవతార్చన, తదనంతరము భక్తుల చేత స్వామివారికి నాగవల్లి దళార్చన పూజా కార్యక్రమాలు, అలాగే సింధూర పూజా కార్యక్రమాలు కూడా ప్రతి మంగళవారము, శనివారము ఆంజనేయ స్వామికి ఎంతో విశేషంగా చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి సోమవారము కూడా ఉదయం పూట ఓంకారేశ్వర స్వామి వారికి భక్తుల చేత పంచామృతాలతో విశేషమైనటువంటి అభిషేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ప్రతి సోమవారం ఉదయం పూట ఏడు గంటల ముప్పై నిమిషాలకి భక్తుల చేత, స్వయాన భక్తుల చేత స్వామివారికి అభిషేకాన్ని ఏర్పాటు చేసి స్వామివారికి అభిషేకాన్ని చేయడం జరుగుతుంది. తదనంతరము ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము రాజరాజేశ్వరి అమ్మవారికి ఉదయం పూట ముత్తైదుల చేత విశేషముగా కుంకుమ పూజ కార్యక్రమం జరుగుతుంది. కావున వారంలో ఈ యొక్క ప్రత్యేక వారాలు అభయాంజనేయ స్వామి వారికి, ఓంకారేశ్వర స్వామి వారికి, రాజరాజేశ్వరి అమ్మవారికి ఈ విశేష పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటవి. కావున ప్రతి ఒక్కరూ కూడా ఎంతో మంది దేవాలయానికి విచ్చేసి స్వామివారి యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఆ అభయాంజనేయ స్వామి, ఓంకారేశ్వర స్వామి, రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందుతూ మీరందరికీ తెలియజేస్తూ మీరందరూ దేవాలయానికి విచ్చేసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులవుతూ ఉన్నారు. జై శ్రీరామ్.
హౌసింగ్ బోర్డు సాయిబాబా గుడి మరి నల్లపాడు రోడ్డు గుంటూరులో మరి తొంభై ఐదు తొంభై ఆరు సంవత్సరంలో మరి చిన్న బాబావారి గుడితో ఈ గుడి ప్రారంభించారు. తర్వాత మరి రెండు వేల రెండులో మరి ఐదు ఐదు అడుగుల బాబావారి విగ్రహాన్ని మరి ప్రతిష్ఠించడం జరిగింది. మన లేటు సాంబశివరావు గారు అలాగే మరి ఆయన మిత్రులు మరి భక్తుల సహకారంతో మరి రెండు వేల రెండు నుంచి మరి ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఈ దేవాలయము మరి అతి వైభవంగా నడపబడుతోంది. కాబట్టి ఈ దేవాలయంలో ముఖ్యంగా మరి ప్రతి పండగ, ఉగాది పండగ సంవత్సరం ఉగాది పండగ, తర్వాత మరి శ్రీరామనవమి, తర్వాత మళ్ళీ జూన్లో మరి ఇరవై రెండు రెండు వేల రెండు జూన్ ఐదో తారీఖు బాబావారిని ప్రతిష్ఠించారు. కాబట్టి ప్రతి సంవత్సరము జూన్ మూడు నాలుగు ఐదు తారీఖుల్లో మరి బాబావారికి అతి ఘనంగా మరి ఉత్సవాలు జరపడం జరుగుతుంది. ఆ ఐదో తారీఖు ప్రతిష్ఠ రోజు మరి పదివేల నుంచి పన్నెండు వేల మంది దాకా మరి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతోంది. తర్వాత మళ్ళీ శ్రీరామనవమి, తర్వాత మళ్ళీ దసరా, తర్వాత కార్తీక మాసం, అలాగే ప్రతి పండగ కూడా మరి ఈ దేవాలయంలో ముఖ్యంగా మరి మన చైర్మన్ గారు సీతారామయ్య గారు, రామారావు గారు, అలాగే మరి కటి కమిటీ సభ్యులు అందరూ కలిసి రంగరంగ వైభవంగా ఈ దేవాలయాన్ని మరి నడిపిస్తున్నారు. అలాగే మరి ముఖ్యంగా ఈ దేవాలయంలో ప్రతినిత్యము పొద్దున్న ఐదు గంటల పదిహేను నిమిషాలకి మరి పొద్దున్న హారతి, తర్వాత ఆరున్నరకి మరి ఎక్కడా లేకని విధంగా బాబావారికి నిత్యాభిషేక కార్యక్రమం కూడా ఈ దేవాలయంలో నడుస్తుంది. తర్వాత మరి పన్నెండున్నర గంటలకి మధ్యాహ్న హారతి, అలాగే సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకి సంధ్యాహారతి, అలాగే రాత్రి తొమ్మిది గంటలకి సేదు హారతి కార్యక్రమం నిర్వహించబడుతోంది.
నమ పార్వతీపతయే నమః. ఈరోజు చాలా పర్వదినం, సుదినము. కార్తీక పౌర్ణమి సందర్భంలో హౌసింగ్ గుంటూరు హౌసింగ్ బోర్డు కాలనీలో అత్యంత వైభవోపేతంగా ప్రతిష్ఠింపబడినటువంటి ఒక విరాట్ స్వరూపం పొందినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా వారి దేవస్థానము, ఆ విశేషాలు, ఉపదేవాలయాన్నింటి గురించి కూడా మనవి చేయటం, అందరికీ పరిసర ప్రాంతం భక్తులకు కూడా తెలియజేయడం చాలా అత్యవసరం. ఎందువలనంటే గుంటూరులోనే చాలా ఒక విశిష్టమైనటువంటి ప్రతిభతో కూడినటువంటి దేవాలయాలలో హౌసింగ్ బోర్డు కాలనీలో ప్రతిష్ఠింపబడినటువంటి శ్రీ షిరిడి సమర్థ సద్గురు శ్రీ షిరిడి సాయిబాబా వారి దేవస్థానం పేరుగాంచినది. ఆ విశేషాలు అనేకంగా ఉన్నవి, ఎంతో చరిత్ర ప్రధానమైనటువంటిది. ఇక్కడ ఇప్పుడు మనవి చేసినట్లుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై నాలుగు ప్రాంతంలోనే నేను ఇక్కడికి ప్రకాశం జిల్లా నుండి హై స్కూల్లో పండితుగా పనిచేస్తూ ఇక్కడికి రావడం జరిగింది. ఈ దేవస్థానం యొక్క ప్రారంభం నుండి ప్రతి అణు అణువు కూడా ఎలా స్థానము ఈ చోటు ఏర్పడబోయినటువంటిది మొదలైన విశేషాలన్నీ కూడా తెలిసినటువంటి వాడిని. సాయిబాబా వారి ఆజ్ఞతోటి, స్వామివారి యొక్క అనుగ్రహంతో అనేక మంది భక్తులు ప్రారంభం నుండి కూడా ఈ దేవాలయానికి బాబావారే ప్రేమమూర్తి, సమర్థ సద్గురువు, సర్వమత సమన్వయవాది, ప్రేమమూర్తి, సర్వాంతర్యామి, సాధుస్వరూపుడు అయినటువంటి సాయిబాబా వారి అనుగ్రహం చేతనే ఈ దేవాలయం ఏర్పడిందండి. ఇక్కడ ప్రారంభం నుండి కూడా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు ఆనాడు ఉన్నటువంటి వారందరూ కూడా స్వామివారి పటాన్ని తీసుకొని వీధి వీధిలో కూడా భజనలు చేస్తూ, ఇంటింటిలో కూడా భజన చేస్తూ పునాదిగా ఈ దేవాలయం ఏర్పడింది. ప్రారంభంలో ఈ దేవస్థానం ఇక్కడ ఏ పేరు పెడితే, ఏ మూర్తి విగ్రహం పెడితే బాగుంటుందంటే సకల మతాలకి కూడా సర్వజనులకు ఆమోదయోగ్యమైనటువంటి ప్రేమమూర్తి షిరిడి సాయిబాబా వారి మందిరం అని పేరు పెడితే బాగుంటుందని నిర్ణయం జరిగింది. అలాగే ప్రప్రథమంలో మహాపండితులు కూడా ఇక్కడ ఉండేటువంటి వారు. నేను కూడా షిరిడి సాయిబాబా వారి యొక్క అనుగ్రహంతో రేడియోలో ఖండ ఖండాంతరాలకు వెళ్ళి స్వామివారి చరిత్రను ఆంధ్రదేశంలోనే కాకుండా యావత్ భారతదేశంలోనూ, ఇంగ్లండ్, అమెరికా దేశాలలో కూడా కథాగానం చేసి స్వామివారి యొక్క కథను కూడా బర్మింగ్హామ్లో, లండన్లో అక్కడ కూడా చెప్పి స్వామివారి అనుగ్రహాలు పొందినటువంటి వాణ్ణి. నాలాగానే ఆయా రంగాలలో అనేక మంది భక్తులు వ్యాపారంలో కానివ్వండి, ఇతర విషయాల్లో ఉద్యోగాల్లో కానివ్వండి, గృహ సంబంధమైనటువంటి విషయాల్లో కానివ్వండి, స్వామివారి యొక్క అనుగ్రహంతో చాలా అభివృద్ధి సాధించారు. అలాగే ఈ దేవాలయం కూడా పునరుద్ధి అవుతున్నది.
ఇక్కడ అచ్యుతరామయ్య గారు అనేటువంటి ఒక పురాణ పండితులు పెద్దవారు ఉండేవారు. ఈ సంస్థకు ఏం పేరు పెడితే బాగుంటుంది అని అంటే షిరిడి సాయిబాబా సాంస్కృతిక సంఘము అని పేరు పెట్టారు. కేవలం ధార్మికమైనటువంటి కార్యక్రమాలే కాకుండా మన ధర్మము, అందుట్లో హైందవ ధర్మము కేవలము సంస్కృతి, సాహిత్యము, లలిత కళలు వీటి ఆధారంగా ఉంటే బాగుంటుంది అనేటువంటి భావన చేత ముందు చూపుతోటి ఇదొక కేంద్రం. కేవలం భజనో భక్తి ప్రచారమే కాకుండా సంస్కృతి ప్రచారం కావాలి, ఇక్కడ ధార్మిక ప్రబోధం జరగాలి, భజనలు కావాలి, భక్తి ప్రబోధాత్మకమైనటువంటి కార్యక్రమాలన్నీ జరుగుతుంటే బాగుంటుంది అనేటువంటి సదుద్దేశంతో ఈ సంస్థకు షిరిడి సాయినాథ సాంస్కృతిక సంఘము అని పేరు పెట్టారు. అనేక మంది పెద్దలు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈ పాలక వర్గంలో ఉంటూ ఉన్నారు. ప్రస్తుతం దాదాపు ఒక పదిహేను ఇరవై సంవత్సరం నుండి కూడా ఇటు పెద్దవారైనటువంటి సీతారామయ్య గారు, సహృదయులు పెద్దలు రామారావు గారు, కోటా వెంకటేశ్వరరావు గారు, అలాగే పిచ్చిరెడ్డి గారు, డాక్టర్ గారు, అనేక మంది మహనీయులు ఆయా వారి యొక్క స్థానాన్ని నుంచి ఆ సమయంలో భగవంతుడు ఏది ఆదేశిస్తే ఆ కార్యక్రమాన్ని చేశారండి. మున్సిపాలిటీ వారు కూడా ఈ వారు చేసుకొని చేర్చుకొని మహోపకారం చేశారు. అటువంటి సందర్భంలో దినదిన ప్రవర్తమానమవుతూ ఉన్నది, చాలా ఆనందంగా ఉన్నది. ఈ సందర్భంలో అనేక మంది దాతలు అటు ఇప్పుడు చెప్పినట్లుగా ఆంజనేయ స్వామి వారు, ఓంకారేశ్వర స్వామి, రాజరాజేశ్వరి స్వామి వారు కూడా దేవాలయాలు ఇక్కడ ఉంటే బాగుంటుంది అని ప్రతిష్టం చేశారు నిత్యము కూడా ఇక్కడ. అటు తరువాత దత్తాత్రేయ స్వామి వారు. ఇంకొక విశేషం ఏంటంటే బాబావారి మూలా విరాట్ హరి సాంబశివరావు గారు వారు తీసుకురావడంతో పాటు ఇక్కడ గణపతి విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు దాదా. అలాగే ఇక్కడ దత్తాత్రేయ స్వరూపం, బాబావారు దత్తాత్రేయ స్వరూపంగా దర్శనమిచ్చారు కాబట్టి వారి విగ్రహం కూడా ఇక్కడ ఉన్నది. అందుకని అలాగే అటు తర్వాత ఆ ఉపదేవాలయాలు కింద దత్తాత్రేయ మందిరము, ఇప్పుడు ఆచార్య స్వామి వారు చెప్పినట్లు అనేక మంది భక్తాదులు. అలాగే కాలజ్ఞానం శ్రీ విరాట్ పద విఖ్యాతం. గురువు ఎలా ఉండాలి, ఆంధ్రదేశంలోనే భారతదేశంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వంటి గురువు లేడు అంటారు. అలాగే ఈ గురు బ్రహ్మలందరికీ కూడా మూలంగా భవిష్యత్ భూత భవిష్యత్ వర్తమాన కాలాల ప్రబోధం చేసినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మూర్తి కూడా ఉంటే బాగుంటుంది నాయన అని మేము కోరడం. కమిటీ పెద్దలు ముఖ్యంగా రామారావు గారు, అవును గ్రామ గ్రామాన కూడా ఆ స్వామి ప్రతిష్ఠింపబడుతున్నాడు, ఆ బాల గోపాలం చేత పూజింపబడుతున్నటువంటి జయజనాయన స్వామి అందుట్లో కందిమల్లయ్య పల్లెలో ఇటు కక్కయ్య గారి కానీ హరిజన భక్తుడు రెడ్డి గారు కానీ అనేక దేవాలయాలందరూ అక్కడ ప్రతిష్టమై సర్వమత సమన్వయంగా ఉన్నది. ఇలా ప్రతి దసరా మహోత్సవాలలో కూడా మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటారు. సాంస్కృతిక కేంద్రం అన్నట్లుగా ఒక భరతనాట్యం ఏమిటి, ఉప మేము అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఆ సమయంలో అనేక మంది పండితుల చేత రోజు ఉపన్యాసాలు జరుగుతుండేవి, భజన కార్యక్రమాలు జరుగుతున్నవి, మంచి ఇష్టాగోష్ఠులు, ధార్మిక ప్రబోధ కార్యక్రమాలు జరుగుతున్నవి. ఇకంగా నిత్యము చూస్తున్నాను, ప్రతి గురువారము కూడా భజన కార్యక్రమాలు, సంకీర్తన జరుగుతున్నవి. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజు కదండి, అఖండ వీరు రామారావు గారు వారి ఎంతో భక్తి శ్రద్ధలు వారి కుటుంబంతో అఖండ సాయినాథ భజన చేస్తూ అన్నదా ఏకాహం అంతా కూడా అఖండ భజన ఏకాహం చేస్తూ అనేక విధాలుగా ఇక్కడ భక్తి గంగను పొంగిస్తున్నారండి. అదే విధంగా ఇక్కడ ప్రతి నిత్యము కూడా ఇక్కడ నిత్యాన్నదాన కార్యక్రమాలన్నిటి కూడా ఏర్ప ఒక ఫండ్ ఉంటే బాగుంటుంది. ఇక్కడ మనకు ఆర్థిక వనరులు వసతులు లేవు కదండి. మరి ఇక్కడ పూజారులు మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. పాపం ఈ కమిటీ వారు ఎంత వ్యయ ప్రయాసలు కోర్చి ఎందరెందరినో మంచి ప్రాపకం కలిగినటువంటి వారు కాబట్టి వార్షిక బ్రహ్మోత్సవాలలో కూడా ఈ పట్టణంలో ఉన్నటువంటి వారందరి దగ్గరికి వెళ్ళి వసూలు చేసి అనేక విధాలుగా ఆ భక్తి భోజన కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటే అఖండ చాలా ఆనందంగా ఉంటుంది. ఈ గుంటూరులోనే ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలందరినీ కూడా చూచి ఆనందపడుతూ ఉంటారు. ఇలా దినదిన ప్రవర్తమానం అవుతూ ఉంటుంది. ఈ భక్తులు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా పెద్దలు, కమిటీ వారు, సేవ చేస్తున్న వారు, పూజారులు, సిద్ధాంతులు, మంచి వారందరూ కూడా వచ్చారు. ఈ కార్యక్రమం స్వామివారి యొక్క అనుగ్రహం మనకు నిండుగా మెండుగా కొండగా ఉన్నది. ఈ హౌసింగ్ బోర్డులో నెలకొన్నటువంటి ఈ షిరిడి బాబా వారి దేవస్థానము దినదిన ప్రవర్తమానమై పరిసర ప్రాంతాలకు కూడా ఒక దర్శనీయ క్షేత్రంగా వెళ్ళాలి. అటు ఇటు వెళ్తుంటే వెళ్ళాలి, చూద్దాం ఆ స్వామి అన్నట్లుగా ఈ ఉపదేవాలయాలు కార్యక్రమాలన్నీ కూడా చూడాలని, ప్రచారం కావాలని మనవి చేసుకుంటూ మనందరి మీద కూడా షిరిడి బాబా వారు ఈ సమస్త దేవతల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా నిండుగా ఉండాలని, ఇంకా కొన్ని విశేషాలుంటే వారు కూడా మనవి చేస్తారని చెప్తూ త్రొలపాటి సంభయాచార్య విశ్వ సంకీర్తనాచార్య ఖండ ఖండాంతర సంగీత సాహిత్య హరికథాగాన కళా తపస్వి ఆ స్వామి యొక్క అనుగ్రహంతో ఇంతటి అనుగ్రహం పొందానని మనవి చేస్తూ ధన్యవాదాలండి.
సాయినాథ్ మహారాజ్ కి జై.
అది సాయినాథ్ మహారాజ్ కి.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.